హలో నమస్తే అండి. ఈరోజు నేను బంగాళదుంప ఉల్లికారం కూర ఎలా తయారు చేయాలో, దానికి కావాల్సిన పదార్థాలు చేసే విధానం చూపిస్తాను రండి. ముందుగా మనకు కావాల్సినవి బంగాళదుంపలు చెక్కు తీసేసి సన్నగా తరుక్కుని ఇలాగ కుక్కర్లో కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టేసుకుని పక్కన పెట్టేయాలి. మనం కూరకు సరిపడా ఉల్లిపాయలు, ఉప్పు, కారం, జీలకర్ర ఇది మిక్సీ పట్టుకోవాల్సిందే. పోపుకి శనగపప్పు, ఆవాలు, మినపప్పు, రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు. ఇది దానికి కావాల్సిన పదార్థాలు. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకున్నాను. ఇందులో కొద్దిగా ఆయిల్ వేస్తాను. కారాన్ని రెడీ చేద్దాం. మిక్సీ పట్టుకోవాలి. ఇది బాగా మెత్తగా నలగకుండా కొంచెం కచ్చపచ్చగా నలిగితే బాగుంటుంది. ఉల్లిపాయలు, ఉప్పు, కారం, జీలకర్ర అన్నీ ఇందులో వేసేస్తున్నాను. ఇలా నలిగితే సరిపోతుంది. చేద్దాం. ముందు పోపుని వేయించి తీసేసుకోవాలి. పోపు వేగింది. ఇందులో కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు వేసినప్పుడు దూరంగా ఉండాలి. ఈ పోపుని కప్పులోకి తీసేస్తున్నాను. వచ్చినట్టుకు తీస్తే సరిపోతుంది. ఇందులో మనం ఆడిపెట్టుకున్న ఉల్లికారం, ఇందులో కొంచెం నూనె పడుతుంది. ఎప్పుడు కారం కూరలకి నూనె ఉంటేనే బాగుంటుంది. పచ్చివాసన పోయేదాకా వేయించేసుకోవాలి. ఈ పోపుని ఎందుకు తీసేస్తానంటే మనం ముందు నుంచి అందులోనే ఉల్లికారంలో వేగితే ఇది మెత్తబడిపోతుంది. మెత్తబడడం బాగుంటుంది, ఓకే ఇష్టమే అంటే అలా ఉంచుకోవచ్చు, లేదంటే ఎంత కూర అంతా రెడీ అయ్యాక లాస్ట్లో కలిపితే బాగుంటుంది. నేను ఎప్పుడు కూర అంతా అయ్యాక లాస్ట్లోనే పోపు కలుపుతాను. ఈలోపు మనం ఉడకబెట్టి ఉంచుకున్న బంగాళాదుంప ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను. ఉడకబెట్టిన ముక్కలు అలా తీసాను. అవసరమైతే ఈ ఉడకబెట్టిన నీళ్లు ఉంటాయి కదా, అవి అవసరమైతే వాడుకుంటాం, లేదంటే అప్పుడు పారపోసేసుకోవచ్చు. వేగిపోయింది. ఇలా చుట్టూతా నూనె వస్తుంది కదా, మనం వేసిన నూనె అందులోంచి రిలీజ్ అవుతుంది అన్నమాట. ఇది వేగడం అయితే వేగాక అలా నూనె బయటకు వస్తే వేగినట్లు లెక్క. ఉల్లికారం వేగిపోయింది. ఇందులో మనం ఉడకబెట్టిన బంగాళదుంప ముక్కలు వేసేస్తున్నాను. ఇవి ముక్కలుగా కావాలనుకుంటే ఇలా ఉంచుకోవచ్చు, లేదంటే ఇలా ఉంపేయాలి. కొన్ని ముక్కలు కొంచెం మెత్తగానే ఉంటే కూర ఎప్పుడు బాగుంటుంది. మొత్తం అంతా ముద్దగా కంట. ఇందులో ఇప్పుడు మనం తీసుకున్న పోపు కూడా వేసేస్తున్నాం.
కూర రెడీ అయిపోయింది. ఇది డిష్ అవుట్ చేసేసుకోవడమే. ఎంతో రుచికరమైన బంగాళాదుంప ఉల్లికారం కూర ఇలా చేయాలి. ఇది చపాతీలోకి, భోజనంలోకి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.